ఏపీలో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ అన్నా క్యాంటీన్లు అయితే మళ్ళీ ప్రారంభించారు. అయితే తెలంగాణలో కూడా అన్నా క్యాంటీన్ అందుబాటులోకి తేవడానికి అయితే telangana తెలుగుదేశం కావచ్చు, అలాగే పలు స్వచ్ఛంద సంస్థలు కావచ్చు అయితే కృషి చేస్తున్నాయి. తాజాగా హైదరాబాద్లో అయితే అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవం అయితే జరిగింది. మాదాపూర్లోని 100 ఫీట్ రోడ్డు వద్ద అయితే జెన్నెక్స్ అధినేత అమర్ గారు అయితే అన్నా క్యాంటీన్ అయితే ప్రారంభించారు. సో రోజు మధ్యాహ్నం అయితే ఇక్కడ ఆ లంచ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. మనం చూసుకున్నట్లయితే andhra Pradesh లో 5 రూపాయలకే అన్నం పెడతారు, అంటే అన్న క్యాంటీన్లో అన్నం మన లంచ్ పెడతారు. కానీ ఇక్కడ ఒక రూపాయి కూడా తీసుకోకుండా అయితే లంచ్ ప్రొవైడ్ చేస్తామని చెప్పేసి అయితే జెన్నెక్స్ అధినేత అమర్ గారు అయితే చెప్తున్నారు. సో ఈ ప్రారంభోత్సవం అయితే ఈరోజు జరిగింది, అంటే శనివారం రోజు సాయంత్రం అయితే జరిగింది. So Anna canteen July first week నుంచి అందుబాటులోకి వస్తాయని చెప్పేసి అయితే అమర్ అయితే చెప్తున్నారు. సో ఎవరైతే పేదలు ఉంటారో వారైతే మధ్యాహ్నం వచ్చి ఇక్కడ ఫ్రీగా ఉచితంగా భోజనం చేయవచ్చు. ఇప్పటికే 60 రోజులకు సంబంధించి అయితే చాలా మంది దాతలు అయితే వాళ్ళకి ఆ దాతలు అంటే డబ్బు ఇచ్చారు. అంటే అన్నదానం సంబంధించి అయితే 60 రోజులకు సంబంధించి అయితే ఇప్పటికే ఫిలప్ అయిపోయింది. సో ఇంకా 300 రోజులకు సంబంధించి కూడా చాలా మంది దాతలు డబ్బులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లయితే అమర్ చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు ఇక్కడ ఇన్ని ఐటమ్స్ ఉన్నాయి. కానీ అన్న క్యాంటీన్ ప్రారంభ జనరల్గా వాళ్ళ మెనూలో అయితే అన్నం, అలాగే పప్పు, సాంబారు, పెరుగు ఉండే అవకాశం ఉందని చెప్పేసి అయితే అమర్ గారు చెప్తున్నారు. సో తెలంగాణలో కూడా అన్న క్యాంటీన్ అందుబాటులోకి రావడం అనేది గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది హైదరాబాద్కు వస్తుంటారు, ఇక్కడ చాలామంది పేదలు ఉంటారు. సో వీరికి మధ్యాహ్నం లంచ్ ప్రొవైడ్ చేయడం అనేది గొప్ప విషయంగా మనం భావించవచ్చు.